Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ఈ కొత్త సంవత్సరంలో మీ కోరికలన్నీ కూడా చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ సులభంగా మీరు పొందాలంటే మీరు విశ్వానికి ఒక ప్రమాణం చేయాలి. ఈ రోజు నుంచి వాగ్దానం చేయాలి, కట్టుబడి ఉంటాను యూనివర్స్ నియమాలు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అని మీరు ప్రమాణం చేసినప్పుడు మీరు ఈ ప్రపంచంలో మీ కళ్ళ ముందు జరిగే అద్భుతాలు మీరు స్వయంగా చూస్తారు. అయితే ఎలా ప్రమాణం చేయాలి? నేను చెప్పినట్టుగా మీరు ప్రమాణం చేయండి. అనంత విశ్వశక్తిలో ఈ భూమి అనే గ్రహం దగ్గర నుంచి అందులో నివసించే మనుషులు, ప్రకృతి, పంచభూతాలు, జీవరాశులు, డబ్బు, నిధి నిక్షేపాలు, సమస్తం అన్నీ కూడా చెడు శక్తి, మంచి శక్తులన్నీ కూడా ఆ విశ్వశక్తి అండర్లో రిమోట్ కంట్రోల్ గా పనిచేస్తున్నాయి. విశ్వానికి వ్యతిరేకంగా ఒక కనురెప్ప పాటు కూడా ఎవరు, ఏ శక్తి కూడా నిలవలేదు ఆ శక్తి ముందు. మీరు అనుకోవచ్చు, మన దేశంలో లేకపోతే అమెరికా అధ్యక్షుడు లేక చాలా పెద్ద పెద్ద దేశాల పెద్ద ధనవంతులు, high level high security people మనకు అండగా ఉంటే చాలా బాగుంటుంది అనుకుంటాం. కానే కాదు. వాళ్ళందరూ ఎవరి చేతిలో రిమోట్ కంట్రోల్ గా ఉన్నారు? ఒక అగ్రరాజ్య దేశపు అధ్యక్షుడైనా, 100 కోట్ల సైన్యమైనా, వెలకట్టలేని అత్యంత విలువైన వెపన్, ఈ what ever it is, ఏదైనా సరే అది పని చేయాలంటే అనంత విశ్వశక్తి ఆర్డర్ వేస్తేనే, ఆ రిమోట్ ఆన్ చేస్తేనే. ఈ భూమి అనే గ్రహంలో ఎంత పెద్ద శక్తి ఉన్నా, ఏ మనిషి అయినా, ఏ దేశ అధ్యక్షుడైనా, ఎంత పవర్ఫుల్ పర్సన్ అయినా సరే అనంత విశ్వశక్తి ముందు ఒక సెకండ్ పాటు నిలవలేరు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది మనం ఎవరి మీద డిపెండ్ అవ్వాలి. ఒక మహోన్నతమైన శక్తి మీరు ఆకాశంలో చూడండి, ఎండింగ్ అంటూ లేదు, చివరి భాగం అంటూ లేదు. ఒక మనిషికి 6 అడుగుల హైటు, 7 అడుగుల హైటు, లేకపోతే వయసు ఇది తెలిసిపోతుంటుంది. ఆ మనిషిలో భాగాలని పనిచేయాలంటే ఆత్మ అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది. ఆ విశ్వశక్తి రిమోట్ నొక్కితే ఈ ఆత్మ బయటికి వెళ్ళిపోతే ఈ బాడీ ప్రకృతిలో కలిసిపోతుంది విత్ ఇన్ డేస్ లో. మరి ఈ పవర్ ఎక్కడికి వెళ్ళిపోతుంది? మళ్ళా యూనివర్స్ లోకి వెళ్ళిపోతుంది. అంటే యూనివర్స్ ఆజ్ఞ లేనిదే డబ్బు గాని, సంపదలు గాని, మనుషులు గాని, ప్రకృతి గాని, పంచభూతాలు గాని, సూర్య చంద్రులతో సహా, ఇసుక రేణువులతో సహా సమస్తం విశ్వశక్తి అనుగ్రహంతోనే పనిచేస్తుంటాయి.
మనం ఇప్పుడు ఎవరికి ప్రమాణం చేయాలి? అనంత విశ్వశక్తికి. ఏమని వాగ్దానం చేయాలి? నీ ఆజ్ఞ ప్రకారం ఈ రోజు నుంచి నేను నిజాయితీతో, విశ్వాసంతో ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ నా ప్రయత్నాలన్నీ కూడా అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ కోసమే ఉంటాయి. అనంత విశ్వశక్తికి నేను ప్రమాణం చేస్తున్నాను. ఆ విశ్వ నియమాలు, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్, 10% దానం చేయటం అంతా కూడా నేను ఈ క్షణం నుంచి మహోన్నతమైన విశ్వ మేధస్సు యొక్క అనుగ్రహం ప్రకారం నడుచుకుంటాను అని ప్రమాణం చేసినప్పుడు ఈ భూమిలో సమస్తం మీకు సహకరిస్తాయి, పని చేయటం స్టార్ట్ అవుతాయి, వ్యతిరేకత అంతా మాయమవుతుంది. ఆ వాగ్దానం నార్మల్ గా చేయకూడదు. ఈ బాడీ అంతా కూడా పులకించిపోవాలి, అంత ఇష్టంగా వైబ్రేషన్స్ రావాలి. ఆ తర్వాత ఉదయం నుంచి రాత్రి దాకా ఏ చిన్న పని చేసినా, మనకి ఎవరైనా సహాయం చేసినా, డబ్బు వచ్చినా, లేకపోతే ఒక పని అయినా, మీ ఇంట్లో వాళ్ళు మీకు సహకరించినా, ఎనీథింగ్ మీరు thank you చెప్పడం అస్సలు మర్చిపోకూడదు. ఆ thank you కూడా చాలా ఇష్టంగా, ప్రేమతో, మీరు చాలా ప్రేమతో, చాలా ఇష్టంగా చెప్పాలి. మనకి ఈ ప్రపంచంలో ఏదైనా సహకరించాలంటే ఆ కృతజ్ఞత విశ్వాసంతో, చాలా ప్రేమతో మన పనులు పూర్తవ్వాలి. కృతజ్ఞతలు చెప్పడం మొదలు పెడితే మీ జీవితంలో మిరాకిల్స్ స్టార్ట్ అవుతాయి. ఇంకా మూడవది, క్షమించడం నేర్చుకోవాలి. ఎందుకు క్షమించాలి? చాలా కోపం పెట్టేసుకుని, కక్ష పెట్టేసుకుని వాళ్ళ పతనం చూడాలంటే నేను మీరు క్లాస్ చెప్తారా, నేను ఎంతైనా పే చేస్తానని అడిగారు నన్ను చాలా మంది. సార్ డబ్బుకి ఇబ్బంది లేదు, వాళ్ళ పతనం చూడాలి, వాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలి, అది నేర్పించండి అని అన్నారు. సో ఎంతైనా పే చేస్తానన్నారు. అప్పుడు యూనివర్స్ నియమాలకి వ్యతిరేకం అవుతుంది అది. యూనివర్స్ నియమాల ప్రకారం ఒక వ్యక్తిపై పగ తీర్చుకోవటానికి, వాళ్ళ పతనాన్ని చూడటానికి ఏ క్లాసులు ఉండవు. అది అజ్ఞానం అవుతుంది, అవివేకం అవుతుంది, తెలివి తక్కువతనం అవుతుంది, మూర్ఖుల లక్షణం అవుతుంది. యూనివర్స్ ఏం చెప్తుంది? వాడు జ్ఞానం లేని వాడు తప్పు చేస్తే జ్ఞానం కలిగిన నువ్వు, వివేకంతో ప్రవర్తించాల్సిన నువ్వు ఎల్లకాలాలు యంగ్ గా, ఆరోగ్యంగా, సంపదలతో కళకళలాడుతూ ప్రేమతో నింపబడాల్సిన నువ్వు, నీ దేహం కుళ్ళిపోతుంది. ఎవరి మీదో విసిరి వేయాలనుకుంటా నొప్పి కనుక పట్టుకుని కోపంతో ఊగిపోతున్నప్పుడు వాళ్ళ మీదకి ఇసిరే లోపు ఆ దేహమే దహనం అయిపోతుంది అంటుంది యూనివర్స్. అంటే ఆవేశంతో ఊగిపోతే ఆ ఆవేశం ఆ శరీరంలో క్లాట్స్ ఏర్పడతాయి, గుండె జబ్బులకు కారణమవుతుంది, బీపీ సడన్ గా డౌన్ అవుతుంది, హైక్ అవుతుంది, రక్త ప్రసరణలో హెచ్చు తగ్గులు వచ్చి ఆ శరీరంలో రక్త ప్రసరణలో క్లాట్స్ ఏర్పడతాయి, చాలా ప్రమాదం స్థాయికి చేరుకుంటారు. వారి అజ్ఞానానికి నవ్వుకొని ఒక మహోన్నతమైన విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్న నేను అలాంటి నెగిటివ్ పీపుల్స్ కి శాంతి కలుగును గాక అని చిరునవ్వు నవ్వుకొని మీరు వాళ్ళకి దూరంగా ఉండి వాళ్ళని క్షమించేయాలి. క్షమించేస్తే మీ శరీరం తాజాగా వెలిగిపోతుంది, కోరికలు సులభంగా నెరవేరుతాయి. వాళ్ళ మాటలకు మీరు కోపంతో ఊగిపోకుండా చిరునవ్వు నవ్వుకొని వాళ్ళకే వదిలేస్తే అవి తిరిగి వాళ్ళకే వెళ్తాయి. మీరేం చేయాల్సిన పని లేదు. ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారు. వాళ్ళ కోసం వాళ్లే 6 అడుగుల గొయ్యి తవ్వుకుంటున్నారు. మీరు అజ్ఞానంతో కాకుండా జ్ఞానంతో, వివేకంతో ఆలోచించమంటుంది విశ్వం. ఇక్కడ ప్రేమకు మాత్రమే అవకాశాలు వెల్లువ ఉన్నాయి అని చెప్తుంది. ప్రేమ ఒకటి కలిగి ఉన్నప్పుడు దాన్ని మించిన శక్తివంతమైన ఆయుధం ఈ ప్రపంచంలో ముల్లోకాల్లో కూడా మరొకటి లేదు అని చెప్తుంది. అంటే ప్రేమ అత్యంత పవర్ఫుల్ అది ఆయుధం, వెపన్ అన్నమాట. ఆ ప్రేమకి లొంగని వ్యక్తి అంటూ ప్రపంచంలో లొంగని ప్రకృతి గాని జీవరాశులు గాని లేవు. ప్రేమ అత్యంత వెలకట్టలేనిది. అందులో అమ్మ ప్రేమలేగా ఆ దైవత్వంతో కూడుకున్న ప్రేమ స్వచ్ఛంగా ఉన్నప్పుడు ప్రతి దాన్ని మీరు ఆకర్షిస్తారని చెప్తుంది యూనివర్స్. ఆ నిజమైన ప్రేమను మీరు నింపుకోండి. ఆవేశం గాని, కోపం గాని, దిగులు గాని, అసూయ గాని ఈ యొక్క పదాలు మీ దరిదాపుల్లోకి, మీ ఆలోచనలోకి రాకూడదు అని చెప్తుంది. ఎందుకంటే మీరు ప్రపంచంలో ఒక విలువైన వ్యక్తిగా, సంపన్నుడిగా, అనేక కోట్ల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా ఎదగాలంటే మీ స్వప్నమే కనిపిస్తుండాలి. మిమ్మల్ని తిట్టిన వాడు, విమర్శించిన వాడు మీకు కనిపించకూడదు, ఆ మాట వినిపించకూడదు. కోరికలు నెరవేరాలంటే వాళ్ళెవరో అనవసరంగా తిట్టారు అన్నప్పుడు వాళ్ళెవరు, మీకు చాలా వీడియోస్ లో కూడా నేను చెప్పాను. ఒక వ్యక్తి మిమ్మల్ని విమర్శించారంటే వారి స్థాయి ఏంటి, ఆ ఏరియాలో, ఆ కాలనీలో, ఆ ప్లేస్ లో ఆ వ్యక్తి క్రెడిబిలిటీ ఏంటి, ఆ వ్యక్తికి గౌరవం ఇస్తారా, ఎవరైనా విలువిస్తారా? విలువ కలిగిన వ్యక్తి అయితే విమర్శ చేయడు. అవివేకంతో, అజ్ఞానంతో ఉన్న వ్యక్తి, మూర్ఖపు ఆలోచనతో నింపబడిన నెగిటివ్ వ్యక్తి మాత్రమే విమర్శిస్తాడు. మీరు వాళ్ళ మాటలు పట్టించుకోకూడదు. పట్టించుకుంటే దాన్ని అట్రాక్ట్ చేసినట్టు అవుతుంది. మీ దేహం అంతా కూడా నెగిటివ్స్ తో నిండిపోయి మీ కోరుకున్న కోరికలు స్టక్ అయిపోతాయి, ఇంకా లేట్ అయిపోతాయి. అంటే మీరు చేరుకోవాల్సిన గమ్యానికి మీరే అడ్డుకట్ట స్వయంగా వేసుకున్న వాళ్ళు అవుతారు. నెగిటివ్ పీపుల్స్ కి దూరంగా ఉండాలి. మీరు విశ్వంతో నిజాయితీగా ఈ విశ్వ నియమాలు పాటిస్తూ ఉంటే ఆటోమేటిక్ గా వాళ్ళే మీ నుంచి దూరం వెళ్ళిపోయేలాగా మీ జీవితంలో వాళ్ళు కనపడకుండా విశ్వశక్తే చూసుకుంటుంది. విశ్వం మిమ్మల్ని ఒంటరిగా ఎందుకు ఉంచుతుంది, అందుకు కారణాలు ఏంటి అన్న వీడియో కూడా నేను చేశాను. నేను చాలా మంచి మంచి అమ్మాయినండి, చాలా మంచిగా ఉంటా నేను, ఎందుకు నా మీద కుట్ర పన్నుతున్నారని చాలా మంది అమ్మాయిలు బాధపడుతూ ఉంటారు. నేను వాళ్ళకి ఆల్రెడీ మెసేజ్లో కూడా చెప్పాను, మీరు నిజాయితీగా ఉన్నప్పుడు, మీరు విశ్వశక్తితో కనెక్ట్ అయినప్పుడు, మీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నా, సాడీలు చెప్తున్నా, గుసగుసలు ఆడుకుంటున్నా, కుట్ర పన్నుతున్నా మీరు దాన్ని పట్టించుకోవద్దు, మైండ్లో తీసుకోవద్దు.
విశ్వం నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం ఈ మాట్లాడుకునే, గుసగుసలాడుకునే వాళ్ళని, ఈ ప్రపంచాన్ని, డబ్బుని, సంపదలని, నా ఆరోగ్యాన్ని అన్నిటినీ నాకు అనుకూలంగా చైతన్యపరిచి పునఃసృష్టి చేస్తుంది. Thank you అని ఈ వాక్యాన్ని మీరు గుర్తు పెట్టుకుని ఈ వీడియో మళ్ళీ రీప్లే చేసి రాసుకోండి. దీన్ని మాత్రమే పలకండి, ఇంకా దేనికి భయపడాల్సిన పని లేదు. విశ్వం చూసుకుంటుంది. విశ్వశక్తి మీకు అండగా ఉన్నప్పుడు మీరు దేనికి భయపడకూడదు. చాలా మంది నా గురించి అడిగారు, సార్ మీ గురించి కూడా కొంచెం చెప్పండి అని. నేను ఎప్పటి నుంచో అనంత విశ్వశక్తికి నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. అందుకేతో నేను గురువు కాకముందు కూడా కొన్ని సూచనలు, చిన్నప్పటి నుంచి నేను అందరితో కలిసేవాడిని కాదు. సో ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళేవాడిని కాదు. ఒంటరిగా ఎక్కువ శాతం ఎక్కువగా ఒంటరిగా ఉండేవాడు. నేను ఇతర దేశాలు వెళ్ళినప్పుడు కూడా ఎక్కువగా టైం వేస్ట్ అవ్వకుండా కొందరితో మాట్లాడటం, ఈ జ్ఞానం గురించి, ఈ యూనివర్స్ గురించి తెలుసుకోవటానికి ఎక్కువగా ఫోకస్ కాన్సన్ట్రేషన్ చేసేవాడిని. వేరే దేని మీద ధ్యాస ఉండేది కాదు. చుట్టాలింటికి కానీ, ఫంక్షన్లకు కానీ, ఎవరిని పిలిస్తే వెళ్ళటం కానీ, ఊరికే తిరగటం కానీ అస్సలు చేసేవాడిని కాదు. చాలా ఒంటరిగా, చాలా దూరంగా, నిద్ర కూడా సరిగ్గా పోకుండా అదే ఆలోచనలు విశ్వంలోకి రన్ అవుతా ఉంటాయి. అంటే ఏదో ఒకటి చేయాలి, ఆ వే ఏంటనేది నువ్వు చూపిస్తావు అన్నప్పుడు ఈ జ్ఞానాన్ని యూనివర్సే ఈ విధంగా తయారు చేయటం జరిగింది. అంటే యూనివర్స్ కి నేను అప్పచెప్పాను, నేను ఏం చేయాలనుకుంటున్నానో, నా మార్గం ఏమిటో నువ్వే మార్గనిర్దేశం చేస్తావు, ఆ వే నువ్వు నాకు చూపిస్తావు అన్నప్పుడు ఈ వే యూనివర్సే చూపించింది. బలవంతంగా బట్టి పట్టింది కాదు. ఎవరికి ఏం క్లాస్ చెప్పాలో ఆ క్లాస్ చెప్పేటప్పుడు ఆ వ్యక్తి పేరు, వాడు కట్టిన ఫీజు గురించి, వాడుకున్న ప్రాబ్లమ్స్ గురించి ఒక 15 నిమిషాలు మౌనంగా ఉండిపోయి అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా వాళ్ళకి ఇవ్వాల్సిన సొల్యూషన్స్ అన్ని యూనివర్స్ అనుగ్రహం ద్వారానే వస్తాయి. చాలా మందికి ఒక గురువుని చూపించడం అంటే ఎక్కువగా నా నెంబర్ చూపించడం, నా వీడియోలు చూపించడం జరిగిందని చాలా మంది ఎన్నో దేశాల నుంచి ఇప్పటి వరకు 200 దేశాల నుంచి క్లాసెస్ జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ 99% అదే చెప్పారు. ఒక గురువుని చూపించమని అంటే మీ వీడియోస్ చూపించారు, మీ నంబర్స్ చూపించారు అట్లా చాలా మంది చెప్పారు. మిరాకిల్స్ ఇప్పుడు రీసెంట్ గా మనం 3 days meditation classes conduct చేసినప్పుడు ఆ మెడిటేషన్ వీడియో వింటున్న వాళ్ళకే ఆ లోపల లీనమైపోయి ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి వైబ్రేషన్స్ వస్తున్నప్పుడు వాళ్ళ అకౌంట్ లోకి డబ్బులు వచ్చినాయని వాళ్ళే స్వయంగా మెసేజ్లు పెట్టారు, స్క్రీన్ షాట్లు కూడా తీసి పెట్టారు కొందరికి. వాళ్ళే ఈ మిరాకిల్ కి చాలా వైబ్రేషన్స్ వచ్చేసాయండి, బాడీలో చాలా ఆనందం వచ్చేసింది, అంత అద్భుతంగా ఇది పనిచేస్తుంది, ప్రూవ్ అయింది అని చెప్పేసి వాళ్ళు మెసేజ్లు పెట్టారు.
అంటే ఈ సబ్జెక్టు ఎంత బాగా పనిచేస్తుందో. కొన్ని చిన్న చిన్న పనులు కూడా జరిగాయి, మానసికంగా చాలా రిలీఫ్ ఉంది. మీ వీడియోస్ చూస్తూ నిద్రపోతుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళే మెసేజ్ చేస్తున్నారు. స్వయంగా ఫ్యామిలీతో కూడా వాళ్ళు వచ్చి హీలింగ్ చేయించుకుని మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ కోసం ఈ కొత్త సంవత్సరంలో ఎలా అభివృద్ధి చెందాలి, మా ఫ్యామిలీలో ఉన్న నెగిటివ్స్ అన్ని పోవాలి, మా ఇంటికి కూడా రావాలి మీరు గురువుగా, దానికి మేమేమైనా చేస్తామని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అంటే వాళ్ళలో విశ్వాసం చాలా ఎక్కువ అవుతుంది. ఇది చాలా విలువైన సబ్జెక్ట్. ఇందులో లేనిపోని కథలు అల్లటం ఉండదు, ప్రతిదీ ప్రూఫ్ ఉంటుంది అనమాట. ఇది జరిగిన సబ్జెక్ట్. ఒక హీరో రామ్ చరణ్ గాని, ఒక ఆర్నాల్డే గాని, ఒక అబ్రహాం లింకనే గాని, ఒక జిఎం రావు మన ఇండియా బిజినెస్ మ్యాన్, వేరే దేశాల్లో చాలా పెద్ద మొత్తాల్లో బిజినెస్ చేస్తున్నారు. ఆయన రకరకాల ప్రాజెక్టుల్లో పెద్ద మొత్తాల్లో ఆయన పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నారు. ఇప్పుడు ఇది లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే ఆయన నేర్చుకున్నారు. అలాగే క్రికెట్ లో సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, ఇంకా బాలీవుడ్ హీరోలు, ఇంకా తెలుగులో చాలా మంది క్లాస్ తెప్పించుకున్నారు. ఇంకా రియల్ ఎస్టేట్ అధినేతలు ఈ క్లాస్ తర్వాత వాళ్ళ బిజినెస్ చాలా బాగుందని వాళ్ళే స్వయంగా చెప్పారు. లండన్ లో బిజినెస్ ఉమెన్ గా సెటిల్ అయ్యారు. ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి, హెల్త్ నయమైంది. మెంటల్ గా తిరుగుతున్న వాళ్ళు ఇప్పుడు నార్మల్ గా తిరుగుతున్నారు. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఈ హోపోనోపోనో మిరాకిల్ జరిగాయి. చాలా చాలా అద్భుతాలు జరిగాయి. చాలా మందిలో వాళ్ళంతా నాకు పర్సనల్ గా కొంతమంది కలవటం జరిగింది, ఫోన్ లో మాట్లాడటం జరిగింది, మెసేజ్లు కూడా పెట్టారు. అయితే ఇదేంటంటే పని చేస్తున్న సబ్జెక్ట్. ఇందులో పూజలు అధికంగా చేయటాలు, ఏదైనా యజ్ఞాలు చేయటాలు, లేదా ఇంకోటి ఇంకోటి ఏమి కాదు. ఒక మహోన్నతమైన విశ్వశక్తిలో మీలోని ఆత్మతో కనెక్ట్ అవటం, ఆ అనుభూతులు, ప్రేమ, ఆప్యాయతలు తో కూడుకున్న శరీర సౌందర్యంతో కూడుకున్న అంతులేని ఎలాంటి అనారోగ్యమైన నయమైపోయి చాలా ఇష్టంగా యంగగా తయారవటమే గాని, ప్రపంచం అంతా మనకి మన కళ్ళ ముందు మోకరిల్లటమే గాని, ఈ ఆరా పెరగటం గాని చాలా అద్భుతాలు జరుగుతాయి సబ్జెక్టులు. అంతే, నమ్మితేనే మాకు జరుగుతాయి. అవిశ్వాసంతో అపనమ్మకంతో చేస్తే పని చేయదు. ఇట్లా యూనివర్స్ కు ప్రమాణం చేయండి, నాకు వచ్చే ప్రతి ఆదాయంలో వస్తున్నదని చెప్పండి. ప్రజెంట్ టెన్స్ లో మాట్లాడండి. నేను చాలా ఇష్టంగా ఈ క్షణం నుంచి ప్రతి దాంట్లో 10% దానం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను, thank you universe అని చెప్పినప్పుడు ఆగిపోయినవి కూడా మీకోసం పనిచేస్తాయి. ఆగిపోయిన అమౌంట్ కూడా మీకు వస్తుంది. ఇంకా వదిలేసుకున్నాను అన్నది కూడా తిరిగి వాళ్ళే తెచ్చిస్తారు. ఇలా జరుగుతుంది అనమాట. అంటే మీరు విశ్వానికి ప్రమాణం చేయాలి, ఈ రోజు నుంచి కొత్త సంవత్సరంలో విశ్వ నియమాలు పాటిస్తాను, ప్రేమతో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటూ విలువైన మాటలు మాట్లాడండి. నిజమే మాట్లాడండి, హానెస్ట్ గా ప్రవర్తించండి. అఫర్మేషన్ లో రాయండి, మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. నా కోసం ఆ విశ్వశక్తి ఈ మనుషుల్ని, ప్రపంచాన్ని, డబ్బుని, సంపదలు, నాలోని ఆత్మని, నా శరీర సౌందర్యాన్ని, నా ఆరోగ్యాన్ని, ప్రపంచంలో ప్రతిదాన్ని నాకు అనుకూలంగా చైతన్యపరిచి నిధి నిక్షేపాలను స్వర్గంలో నిధులతో సహా నా కోసమే చైతన్యపరిచి నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తుంది. ఈ వాక్యాన్ని మార్నింగ్ నుంచి రాత్రి దాకా మీకు ఇష్టమైన సార్లు చెప్పండి. ఎంటీగా మైండ్ను వదిలిపెట్టకుండా ప్రమాణం చేయండి, అఫర్మేషన్స్ రాయండి, పాజిటివ్ గా రాయండి. క్రియేషన్ బుక్ లో ఈ కొత్త సంవత్సరంలో మీ కోరికలు తీరిపోయినట్టుగా రాసి విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. ప్రేమగా మాట్లాడండి, ఎవరితోనూ ఘర్షణ పడవద్దు. తెలివి తక్కువ వాళ్ళు మిమ్మల్ని తిట్టారని ఫీలింగ్స్ భయంతో లేకపోతే అది చేయడం చేయొద్దు. చిరునవ్వు నవ్వుకోండి, వారికి శాంతి కలుగును గాక అని చెప్పి. మీరు జ్ఞానులు, విలువైన వాళ్ళు, ప్రేమ కలిగిన వాళ్ళు. ఆ విశ్వశక్తి త్వరగా కనెక్ట్ అవ్వాలంటే ప్రేమ, శాంతి, సద్భావన, అకుంఠిత దీక్ష, ఈ యొక్క మనసు చంచలమత్వం కాకుండా మాట ఇస్తే మాట మీద నిలబడాలి, అలా ఉండాలి. అంత బాగా చాలా మంది లేడీస్ ఇప్పుడు అమ్మాయిలు అద్భుతంగా కనెక్ట్ అవుతున్నారు. మీరు చెప్తుంటే శరీరం నుంచి గూస్ బాంబ్స్ వస్తున్నాయి, నిజంగా ఒక వే ఉందని తెలిసింది, అందుకే డిప్రెషన్ లో ఉన్నాం, చాలా బాగుంది మీ వీడియోస్ ఏంటంటే అని వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు. ఫోన్ చేసి చాలా ఇష్టంగా వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. మీ జీవితాల్లో కూడా అద్భుతాలు జరగాలి. ఆ జరగాలి అంటే ఈ విశ్వంతో ప్రేమగా మాట్లాడాలి అని ప్రమాణం చేయండి. నిదానంగా మౌనంగా ఉండిపోండి, అవసరమైతేనే మాట్లాడండి. అద్దంలో మిమ్మల్ని మీరు అద్భుతంగా పొగుడుకోండి, పాజిటివ్ గా అఫర్మేషన్స్ రాయండి. అన్ని తీరిపోయి అన్నిటి నుంచి బయటకు వచ్చేసినట్టుగా ఈ కొత్త సంవత్సరంలో అంతులేని సంపదలు, డబ్బు సులభంగా పొందుతున్నాను అని విశ్వానికి కృతజ్ఞతలు చెప్తూ చెప్పండి. క్రియేషన్ బుక్ లో అన్ని తీరిపోయినట్టు రాయండి, పెద్ద మొత్తంలో కలిగి ఉన్నట్టు రాయండి. 10% దానం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను రాయండి. అన్ని మంచి వాక్యాలే, శుభమే పలకండి. ప్రేమతో నింపుకోండి మీ హృదయాన్ని. యంగ్ గా తయారవుతారు, అట్రాక్టివ్ గా తయారవుతారు. ప్రతి దాన్ని ప్రపంచంలో ఏ దేశంలో ఉన్న వస్తువుని ఆకర్షిస్తారు. మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. మీ కుటుంబం అంతా పిల్లలతో, మీ హస్బెండ్ అండ్ వైఫ్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అనంత విశ్వశక్తిని మీకోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా పర్సనల్ క్లాసెస్ కావాలన్నప్పుడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. 1-to-1 classes చెప్తున్నాము. ఇంకా మీ జీవితాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మీరు పర్సనల్ గా కాంటాక్ట్ చేయొచ్చు, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Business class, personal class, basic class, VIP class, VVIP class, high level దాకా ఏ సమస్యకైనా సరే వ్యక్తిగతంగా 1-to-1 చాలా దూరంలో ఉన్న వాళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా క్లాస్ చెప్పడం జరుగుద్ది. డైరెక్ట్ గా వస్తానన్న వాళ్ళు రావచ్చు. ఏ విధంగా అయినా సరే మీకు నచ్చిన విధంగా మీరు ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకుని మీ ప్రాబ్లమ్స్ చెప్పి క్లాస్ జాయిన్ అవ్వచ్చు. Thank you so much.